హాయ్ ఎవ్రీవన్, ఎప్పుడైనా వాక్కాయ పప్పు ట్రై చేసి చూసారా? ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పు పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా వాక్కాయలు శుభ్రంగా కడిగేసుకుని పక్కకు తీసుకుందాము. నెక్స్ట్ ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి వాటర్ వేసుకొని ఉడికించుకుందామండి. పప్పు ఉడికే లోపల మనము వాక్కాయలు కట్ చేసుకుందాము. ఇవి ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో ఉన్న సీడ్స్ తీసేసుకోవాలి. నెక్స్ట్ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకోవాలండి. మనము ఎప్పుడు కూడా మామిడికాయ పప్పు, టమాటా పప్పు అలా వండుతూ ఉంటాం కదా, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మనము వాక్కాయలు అన్నీ వేసుకోకర్లేదండి, పప్పు క్వాంటిటీని బట్టి ఇవి వేసుకోవాలి. ఉడికిపోయింది కదండి పప్పు. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా, అలాగే ఉప్పు, కారం, పసుపు, మనం కట్ చేసుకున్న వాక్కాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. పప్పు ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనము ఇలాగా మెత్తగా మెదిపేసుకుందాము. పోపు వేసేసుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తిమీర జల్లేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. Thank you, thanks for watching.